అందరికీ నమస్కారం. జనరల్గా ప్రజలకి దేవుడు అంటే భయం, అట్లాగే దేవుడికి దేవాదాయ ధర్మాదాయ శాఖ అంటే భయం. ఆ శాఖలో ఉద్యోగస్తులన్నా వాళ్ళన్నా భయం. ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖలో ఉన్న ఉద్యోగస్తులకి దేవాలయంలో అర్చకులు అంటే భయం. ఈ అర్చకులకి కొంతమంది కుహన అంబేద్కర్ వాదులు అని చెప్పి చెప్పుకుని హిందూయిజం మీద, బ్రాహ్మణుల మీద వ్యతిరేకంగా తిరిగే కొంతమంది కుహనా మేధావులు ఉన్నారు. పట్టుకుని 10 మంది కూడా ఉండరు నీచులు. వాళ్ళంటే భయం. ఆ కాన్సెప్ట్ మీద ఆలోచిస్తుంటే చాలా చిత్ర విచిత్రంగా అసలు లంచగొండితనం ఎక్కడుంది ఎక్కువ అంటే, పూర్వం ప్రతి ఒడు కళ్ళు మూసుకుని చెప్పేసేవాడు పోలీసులని. పాపం ఇప్పుడు లేదండి, పాపం వాళ్ళ పరిస్థితి కూడా బాగాలేదు, పెద్దగా లంచాలు గించాలు ఏమి రావట్లేదు. కాకపోతే ఏముంది, డెఫినెట్గా నిత్యం నిత్యం లంచం తీసుకునే వ్యవస్థ చాలా ఉన్నాయి. రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ కానీ, గ్రామ పంచాయతీ ఆఫీసులు కానీ, ఇట్లా చెప్పుకుంటే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, బ్యాంకింగ్ కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే లంచాలు లేని వ్యవస్థ, అతి తక్కువ లంచాలు, అసలు లంచాలే లేని వ్యవస్థ అంటే ఏదో పోస్ట్ ఆఫీసులు లాంటివి ఒకటి రెండు కనపడుతున్నాయి తప్ప ఇంకేం కనపట్ల. రైల్వేస్, పోస్ట్ ఆఫీసు అవి బాగా అతి తక్కువ లంచగొండితనం ఉన్న వ్యవస్థలు అవి కనపడుతున్నాయి. ఇక ఈ లంచాల్లో బాగా ఎక్కువ లంచాలు తీసుకునే వ్యవస్థ ఏరా అని చెప్పి ఆలోచిస్తుంటే దేవాదాయ ధర్మాదాయ శాఖ ఫస్ట్ వస్తుందేమో అని చెప్పి నాకు అనిపిస్తుంది. పూర్తిగా దాని గురించి కూలంకషంగా చర్చిద్దాం. దాంట్లో ఈవోలు ఏం చేస్తున్నారు, ఏ విధంగా లంచాలు తీసుకుంటారు, ఏ విధంగా వాళ్ళ వాటాలు పంచుతారు, వాళ్ళ పై అధికారులకి ఏమేం చేస్తారు, ఆఖరికి పక్కలేసే స్థాయి వరకు కూడా ఉన్న అధికారులు ఏంటి, ఈవోలు ఎవరు, అన్నీ కూడా చెప్తాను. వీలైనంత వరకు కొంతమంది పేర్లు కూడా చెప్తాను. అత్యధిక లంచగొండలు ఎవరు అంటే అది మనం చెప్పకలా, మీరు యూట్యూబ్లో కొట్ట వచ్చేస్తుంది. వాళ్ళ పేర్లు చెప్తాను, మీరు యూట్యూబ్లో కొడుతారు, లేకపోతే యూట్యూబ్ లింకులు కూడా పెడతాను. ఈనాడు పేపర్లు ఎప్పుడు పడ్డది, జ్యోతి పేపర్లు ఎప్పుడు పడ్డది, ఆడు అప్పుడు చేసేటప్పుడు పోస్ట్ ఏంటి, అసిస్టెంట్ కమిషనరా, తర్వాత అతను ఏమయ్యాడు, డీసీ అయ్యాడా, లేకపోతే డీసీ అని కూడా ఆర్జేసీ అయ్యాడా, ఏమయ్యాడు, ఇవన్నీ కూడా మీకు పెడతాను. వాళ్ళ మీద కోట్లు కోట్లు లంచాలు అన్ని ఆరోపణలు, 5,000, 10,000, 1,00,000, 50 లక్షలు కాదు, కోట్లు, 100 కోట్లు, 150 కోట్లు, పెద్ద పెద్ద హెడ్డింగ్, మెయిన్ హెడ్డింగ్లే పడ్డాయి, అవన్నీ పెడతాను. అవన్నీ పెట్టే ముందు ఇప్పుడు ద్రాక్షారామంలో భీమేశ్వర స్వామి ఆలయం, అట్లాగే సామర్లకోట దేవాలయాలు, పంచారామాలలో ఈ రెండు పంచారామ క్షేత్రాలు, వాటిలో పురావస్తు శాఖ వాళ్ళు వచ్చి ఆ విగ్రహాలు అంటే ఎప్పుడో స్వయంభూగా ఉన్న వెలిసిన విగ్రహాలకే ఈ అభిషేకం పేరు చెప్పి అన్ని రకాల ద్రవ్యాలు అంటే పాలు, నెయ్యి, నూనె, లేకపోతే విభూతులు వేస్తాం, గంధం వేస్తాం, పళ్ళరసాలు, ఇటువంటి అన్నీ వేస్తాం వల్ల ఆ విగ్రహాలు క్రమక్రమంగా వాటి యొక్క దివ్య స్వరూపాన్ని కోల్పోయి, పెచ్చులు ఊడిపోయి, సొట్లు పడిపోయి, గరుగ్గా తయారైపోతున్నాయి. కాబట్టి గతంలో నుంచి చెప్తుంటూ వచ్చారు, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి చెప్తూనే ఉన్నారు. కాకపోతే వీళ్ళు ఎవరు మారట్లేదు. మొన్న మళ్ళీ 2011లోనే ఎప్పుడో వచ్చారు, మళ్ళీ మొన్న వచ్చారు. ఒక 3 నెలలు గుడి కట్టేసి, అది గర్భగుడి అది కట్టేసి అట్లకి ట్రీట్మెంట్ అది చేసి వెళ్తా వెళ్తా వాళ్ళు చెప్పి వెళ్ళారు, బాబు జాగ్రత్తగా మీరు ఉత్తి జలంతోనే చేయండి, ఆ పళ్ళు కూరగాయలు ఇదేంటి పళ్ళరసాలు పాలు వెన్న నెయ్యి అటువంటి అన్నిటితోని మీరు ఎట్లా చేయకండి, అది బాగోలేదు, అది పద్ధతి కాదు, విగ్రహం పాడైపోతుంది అని చెప్పి రెండు దేవాలయాలకి సామర్లకోటకి ద్రాక్షారామానికి కలిపి వాళ్ళ రూల్స్ రెగ్యులేషన్స్ ఈ విధంగా ఈ విధంగా చేసుకోండి అని చెప్పి గౌరవప్రదంగా ఒక లెటర్ ఇచ్చి వాళ్ళు వెళ్ళారు. ఇప్పుడు ఆ గర్భగుడి తీస్తారు. తీసినప్పుడు మళ్ళీ అందులో అభిషేకాలు చేయాలి, ఏంటి పరిస్థితి అనే దానికి అభిషేకం ద్రవాలతో ఒత్తి వాటర్తో అభిషేకం చేస్తే ప్రజలు సాటిస్ఫై కారు, అందుకని చెప్పి ప్రజలను సాటిస్ఫై చేయాలని చెప్పి అర్చకులు ద్వేయం. ఎందుకు? ప్రజలు సాటిస్ఫై అయితే ముందు వాళ్ళు ఎవరిని సాటిస్ఫై చేస్తారంటే అర్చకులు సాటిస్ఫై చేస్తారు. బాగా పూజ చేశాడు, గోత్రనామాలతో చేశాడు, నాకు చేశాడు, నా గోత్రనామాలు చెప్పాను, నా కూతురికి చెప్పాను, నా మనవలకి చెప్పాను, నా మనవరాలకి చెప్పాను, నా కొడుకుకి చెప్పాను, ఇవన్నీ చెప్పినందుకు అన్ని పేర్లు చదివినందుకు అతనికి ఒక 100, 200, 500 శక్తిని బట్టి వీళ్ళు దక్షిణ వేస్తారు. దేవుడికి వేసి దేవుడికి వేస్తారు, పల్లెలు వేసేది పల్లెల్లో వేస్తారు. ఇవన్నీ మామూలే, ఎప్పుడు జరిగేదే, ఏ దేవాలయం ఎంత గొప్ప దేవాలయంలో అయినా జరిగితే. లేదు ఉత్తే నీళ్ళతోనే అభిషేకం చేస్తారే, నేను పాల ప్యాకెట్ పట్టుకొచ్చాను, నేనేమో నెయ్యి డబ్బా పట్టుకొచ్చాను, లేకపోతే నేనేమో తేనె ఇది పట్టుకొచ్చాను, ఏ ఇట్లతోనే చేయకుండా ఇవన్నీ పక్కన పెట్టాడే పూజారి గారు, ఇదేం అన్యాయం అని చెప్పి ఫీల్ అవుతారని చెప్పి వీళ్ళంతా కలిపి ఒక కంకణం కట్టుకుని ప్రత్యేకించి ద్రాక్షారామానికి సంబంధించి ఏంటంటే ఎప్పుడో శృంగేరిపేట వాళ్ళు ఎవరో ఇచ్చారట, ఏంటి బాణాలింగం అని చెప్పి. ఆ లింగానికి ఈ గర్భగుడి మూసేసినప్పుడు ఆ లింగానికి పూజలు చేస్తారు. ఇప్పుడు అది పట్టుకెళ్ళి గర్భగుడిలో పెడదామని చెప్పి కార్యక్రమం తలపెట్టారు. నాకు ఆన్లైన్లో చెప్తే నేను ఊరికే ఫోన్ చేశాను, తారకేశ్వరరావు అని చెప్పి ఈవో గారి నెంబర్ సంపాదించి ఆయనకు ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే ఆయన నాకు చాలా సీరియస్గా చెప్పాడు, మాకు తెలుసు అన్న విధంగానే చెప్తే నేను కొన్ని అడిగాను, ఏమంటే మీరు కోపడకండి సార్, నేను ఏదో చిన్నవాడిని, నేను అడిగేసిన తర్వాత మీరు ఎంత చెప్పినా వింటాను అని చెప్పి చెప్పాను. తర్వాత నేను అడిగితే ఎలా కదండి మా పోదారు గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడండి అని చెప్పి అర్చకుల వారికి ఇచ్చారు. ఆయన పేరు శ్రీకాంత్ అనుకుంటాను. ఆయన ఏదో చెప్పాడు నాకు చాలా వేదాలు, యజుర్వేదాల గురించి, కృష్ణ యజుర్వేదాల గురించి అన్నిటి గురించి నాకేదో బోధిస్తున్నాడు. నేనేమో నాకు తెలుగే సరిగ్గా చదువుతూ రాదు, రాయడం రాదు, ఇవన్నీ నాకు ఎక్కడ వచ్చేడితే బాబు నేను శుద్ధునే బాబు, అన్ని మాంసాలు తింటాను, నాకు ఏం చెప్పకండి, నాకేం తెలియదు. నేను అడిగేది ఏంటంటే అక్కడ నాకు తెలిసినంత వరకు నాకు పెద్దలు ఎవరినో అడిగితే గర్భగుడిలో ఉన్న విగ్రహం, దేవుడి విగ్రహం మార్చవలసి వచ్చి దెబ్బతిన్నప్పుడు పూర్తిగా మార్చండి, కొత్తను ప్రతిష్ఠించాలంటే అది కొంత ఉన్నా ఎంత ఉన్నా అది మళ్ళీ దాని స్థానంలో ఇంకోటి పట్టుకొచ్చి అక్కడ పెట్టి రెండు కలిపి ఉంచకూడదు, రెండిట్లే పెట్టకూడదు అని చెప్పి రకరకాలు చాలా చెప్పారు. ఆయన ఏదో వాళ్ళు ఏదో వాళ్ళ ప్రయత్నాల్లో వాళ్ళు ఉన్నారు. కాకపోతే దీని మీద చాలా డౌట్లు ఉన్నాయి. ఏంటంటే నిన్న నేను కమిషనర్ గారికి ఫోన్ చేశాను, ఏమంటే ఇది మీ దృష్టిలో ఉందా అని చెప్పి. ఆయన నాకు నిన్నే ఇంటిమేషన్ నా పర్మిషన్ కోసం వచ్చారు, నాకు ఇచ్చారు, నేను ఇంకా పరిశీలించలేదు, వాళ్ళకి ఇంకా అనుమతి ఇవ్వలేదు అన్నారు. నిన్న అంటే 30వ తారీఖు. నేను ఆయనకు ఫోన్ చేస్తే 31వ తారీఖుని. అలాగే ఆర్జేసీ గారికి చేశాను, డీసీ గారికి చేశాను. డీసీ గారు ఎత్తలేదు, ఎందుకంటే ఆయన ముందు అంతకుముందు నేను ఓ సంవత్సరం క్రితం ఎప్పుడో ఆయన గురించి వీడియోలు చేసి పెట్టాను. ఆయన లంచగొండని అయ్యని ఇవన్నీ పెద్ద పెద్ద పేపర్లు వస్తే అయ్యే నేను మళ్ళీ వీడియో చేసి పెట్టాను. ఏం లంచగొండ అంటారు బాబు మన డీసీ గారు అని చెప్పి పెట్టాను అంతే, అంతకుమించి ఆయన నేనేం అనలేదు. ఆ వీడియోలో అవన్నీ చూపించాను అంతే, పేపర్లో పడ్డాయో చూపించాను, నేను సొంతంగా ప్రింట్ చేయలేదు. దాని కోపం చుట్టారు. ఇది నేను ఏయో కొన్ని పనులు అడిగాను పెనుగొండలో, ప్రజలకు ఇబ్బందిగా ఉన్నాయని చెప్పి ఆయన చేయలేదు. తర్వాత నేను కోర్టుకెళ్ళి చేయించేసుకున్నానులేండి, అయిపోయింది. అలాగే ఆయన డిఈఓ గారితో కూడా చేశాను. డిఈఓ గారు ఆయన ఈ రోజు రిటైర్ అయిపోతున్నాడు 31st. సరే, ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు మనం చర్చించుకోవాల్సింది ఏంటంటే దేవాదాయ ధర్మాదాయ శాఖలో అర్చకుల్లో లోపాలేంటి, ఈవోలో లోపాలేంటి, ఈవోలు పై అధికారులు ఏ విధంగా మేనేజ్ చేస్తున్నారు, పై అధికారులు ఏ విధంగా వాడుకుంటున్నారు, ఎవరు ఎక్కడ ఎంత లంచాలు మూట కట్టుకుంటున్నారు, ఎవరు ఎన్ని సంవత్సరాల బట్టి ఎక్కడ తిష్ట వేశారు, దేవుళ్ళకి కూడా క్యాస్ట్ ఫీలింగ్ ఉందా, దేవుళ్ళకి కూడా రిజర్వేషన్లు ఉన్నాయా, దేవుళ్ళకి రిజర్వేషన్లు ఉంటే మనలాగే ఎస్సీ బీసీ ఓసీ ఎస్టీ అట్లాగా ఉన్నాయా, లేకపోతే వాళ్ళకి అగ్రవర్ణాలకే రిజర్వేషన్ ఇచ్చి మిగతా వాళ్ళు వదిలేశారా, ఇటువంటి డౌట్లన్నీ వస్తున్నాయి. ఎందుకంటే అన్ని కూలంకషంగా చర్చిద్దాం. ద్రాక్షారామ దేవాలయం కాడ జరిగేది అనర్థం. ఎందుకంటే రేపు మీకు చెప్తాను, వాళ్ళ ముహూర్తం పెట్టింది 5, 6, 7 తారీఖులు అని చెప్పి, ఆ ముహూర్తం పెట్టిన ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది 16వ తారీఖుని, వాళ్ళ కమిషనర్ గారి పర్మిషన్కి వెళ్ళింది 30వ తారీఖుని. ఎంత అన్యాయంగా ఉందో మీరు ఒకసారి ఆలోచించండి. అంటే కమిషనర్ అన్నా లెక్కలేదు, ఈ వంశ పారంపర్య అర్చకులకి ఈ ఈఓ తారకేశ్వరరావు గారికి కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్తానికి లాస్ట్ మినిట్లో తీసుకెళ్ళాడు. ఆయన నిన్న ప్రెస్కు పిలిచి ఆయన ఎవరి సమక్షంలో ఉన్నతాధికారిని ఎవరి సలహా సంప్రదింపులతో ఆయన నిన్న సాయంత్రం వెళ్ళి ఎవరి సలహా సంప్రదింపులతో ఆంధ్రజ్యోతిలో ఆయన కావాల్సిన విలేకరులు తీసుకొచ్చి ఆయన ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్కి రిలీజ్ చేశాడో, ఎవరు రాసిన స్క్రిప్ట్ రిలీజ్ చేశాడో, అందులో ఏమేమన్నాడో ఏంటో ఆ పేపర్ చూపిస్తాను. ఈయన ఎప్పుడు వెళ్ళాడో చెప్తాను, ఈయన ఎవరెవరిని సంప్రదించాడో, ఈయనకి డైరెక్షన్ ఎవరిచ్చాడో కూడా నేను చెప్తాను. అసలు శృంగేరి పీఠం ఎవరు వెళ్ళారు, ఎన్ని రోజులు ఉన్నారో, అక్కడ ఎవరిని కలుసుకున్నారో, వాళ్ళకి లెటర్ ఇచ్చింది ఎవరో, అన్నీ కూడా రేపొద్దు నుంచి కంటిన్యూగా 5 వీడియోలైనా 10 వీడియోలైనా చేసి నా భీమేశ్వర స్వామి ఆలయానికి ఏమైనా జరిగితే అక్కడ ఉన్న శివుడు ఉగ్రరూపం చూస్తే మొత్తం భూమే భస్మపట్లం అయిపోద్ది. అటువంటి పరిస్థితి తెచ్చుకుని ఉభయ గోదావరి జిల్లాలో ఎక్కడ నాశనం అయిపోతాయనే తపంతో ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి మీరు చేయండి, తప్పులేదు, కానీ శాస్త్రం తెలిసిన వాళ్ళని. ఎందుకంటే ఇప్పుడు ఈ వ్యవహారంలో జోక్యం చేసుకున్న వాళ్ళు అందరూ కూడా నాకు అందరూ కూడా పండిత పుత్రులాగే కనపడుతున్నారు తప్ప ఎవడో పండితుడిగా కనపడలేదు. ఈ పండిత పుత్రులు మాత్రం ఇందులో జోక్యం చేసుకోకండి.
నిజమైన పండితులు జోక్యం చేసుకోండి. ఎవరు శాస్త్రంలోని ఇట్లోని ఆరితేరిన వాడు, ఈ సిద్ధాంతాలు తెలిసిన వాళ్ళు వాళ్ళని పెట్టుకోండి. అంతేగాని పెట్టుడు ముహూర్తాలు పెట్టించకండి. మీరు 5, 6, 7 తారీఖుల్లో పెట్టిన ముహూర్తాలు మీరు అఫీషియల్గా నేను చూపిస్తాను మీ ప్రెస్ నోటు. ఆ ప్రెస్ నోట్ ప్రకారం మీ అర్చకులు కానీ పురోహితులు కానీ సద్బ్రాహ్మణులు ఎవరైనా సరే, ఈ శాస్త్రం తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే రేపొద్దునది ఒకసారి చూడండి. ఎంత దారుణమైన టైంలో, ఎంత దారుణమైన రోజుల్లో ఇలా ముహూర్తం పెట్టి కార్యక్రమం తలపెట్టారో, గతంలో కూడా వీళ్ళు ఏ విధమైన ముహూర్తాలు పెట్టారో అనేది కూడా రేపొద్దున వీడియోలో చూపిస్తాను. ఇది తప్పనిసరిగా అందరూ కూడా దయచేసి ఇది ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి ఈ యొక్క దుర్మార్గమైన చర్యను ఆపి మంచిగా. ఇంకోటి ఏంటంటే భగవంతుడి కోసం అందరూ అయితే కుట్ర పొందుతారట. ఇటు శివుడి మీద కుట్ర పొందుతారా? శివుడి మీద కుట్ర పడతారండి. శివుడి మీద చెప్పి దోచేస్తున్న మీలాంటి వాళ్ళ మీద కుట్ర పడుతున్నాము. అది దొయ్యొద్దని చెప్తున్నాం, కుట్ర పడుతూ కాదు. దేవుడు సొమ్ము తినేయకండి, దేవుడిని దేవాలయాల ఆస్తులు మింగేయకండి. అది మీరు కుట్ర అనుకున్నా, దౌర్జన్యం అనుకున్నా, దుర్మార్గం అనుకున్నా, బ్లాక్మెయిల్ అనుకున్నా, ఏమనుకుని ఏడుస్తారో మీ ఇష్టం, మీరు ఏడండి. కానీ మీరు తప్పు చేస్తుంటే చూస్తూ ఊరుకోం, అది మాత్రం మీకు చెప్తున్నాం. మంచిగా ఉండండి. లంచాలు తీసుకోకపోతే మిమ్మల్ని కూడా గౌరవప్రదంగా భగవంతుడితో సమానంగా పూజిస్తాం. భగవంతుడు మీకు సేవ చేసుకునే భాగ్యం కలిగించడం మాకు కలిగించలేదని చెప్పి మేము బాధపడతాం తప్ప దేవుడి మీద కుట్రలు ఎవడో చేయడు. నేనని కాదు, వేరే వాడని కాదు, ఎవడో చేయడు. మీరు ఏమి కల్పించొద్దు, తప్పుడు స్టేట్మెంట్లు ఇవ్వద్దు. మీ బండారాలన్నీ కూడా ఒక్కోటి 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 6వ తారీఖు లోపలనే పెడతాను. 7వ తారీఖు మీరు కార్యక్రమం అన్నారు కదా, చూద్దాం. ఉంటాం. నమస్కారం. రామాంధ్రరావు. జై హింద్.